అందరికీ నమస్కారం and happy Holi to all of you. I want to thank whole team, Ashok sir for making me do this, convincing me, pulling out of everything, because I was very new to all this, didn't know what to do, where to see. Bhupati sir for guiding me throughout, and Chakri sir for giving such great music. Tarun for being such a motivating
ఇందులో యాక్చువల్లీ చక్రి గారికి చెప్పుకోవాల్సింది ఏంటంటే అండి, నేటివిటీని ఎక్కడా పోగొట్టుకోకుండా ఇప్పుడున్నటువంటి సంగీత దర్శకులందరూ కూడా యూజువల్గా ఏంటంటే ఇక్కడ నాలెడ్జ్ బేస్, ఇక్కడ సింగర్స్కి క్వాలిటీ కొంచెం తక్కువనే అపోహలో ఉన్న సమయంలో ఆల్మోస్ట్ 56 సింగర్స్ని ఇక్కడ నుంచి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళందరూ ఎస్టాబ్లిష్ అయ్యేటట్టు చేశారు. అలా ఉన్న వాళ్ళలో నేను ఒక్కడిని. ఈ ఆల్బంలో సాంగ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కాకపోతే మాకెప్పుడు కన్ఫ్యూజన్ ఏంటంటే తరుణ్ భాయ్ అది రెండు మూవీస్ ఎట్ ఏ టైం మేము పాడడం జరిగింది.
అప్పుడు కంపోజింగ్ నేను కూడా వెళ్ళానండి తరుణ్ భయ్యతో, చక్రి గారితో, అశోక్ గారు కూడా వచ్చారు. బేసిక్గా తరుణ్ గారికి మంచి టేస్ట్ ఉందండి, మ్యూజిక్ టేస్ట్. మనం ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే కూడా అన్నీ కూడా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్తో వర్క్ చేశారు ఆయన. అలాగే ఆయన టేస్ట్ తగ్గట్టుగా, ఈ ప్రాజెక్ట్ సిచ్యువేషన్స్ తగ్గట్టుగా అశోక్ గారు, తరుణ్ గారు మంచి ట్యూన్స్ తీసుకున్నారు.
సంవత్సరానికి 200 తెలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో 10 మాత్రమే పెద్ద సినిమాలు. వాటికి మాత్రం గంటల కొలది ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నారు, వేసిందే వేస్తున్నారు, చూయించిందే చూపిస్తున్నారు. చిన్న సినిమాలకు కూడా కొంత సమయం కేటాయించండి. ఫ్రీ పబ్లిసిటీ బిఫోర్ రిలీజ్ ఒక 3 రోజులు దాన్ని కాస్త గౌరవంగా చూపిస్తే కాస్త ఓపెనింగ్స్ వస్తాయి, అందరూ కూడాను సంతోషంగా ఉంటారు.
First of all Nani, thanks a lot వచ్చినందుకు. ఈరోజు hero of the function Chakri గారు కాబట్టి ఆయన గురించి ముందు చెప్తాను. ఆయనతో ఇది నా థర్డ్ ఫిలిం, ఫోర్త్ కాదు, థర్డ్, ఫోర్త్ చేస్తాము తప్పకుండా. ప్రొడ్యూసర్ ఇస్తారండి. సో ఫ్యాంటాస్టిక్ మ్యూజిక్. అందరూ చెప్తుంటారు మా సినిమాలో సిక్స్ డిఫరెంట్ సాంగ్స్ అని. నేను నా సినిమాలకి చాలాసార్లు చెప్పాను ఆరు ఆరు డిఫరెంట్గా పాటలు ఉన్నాయని. ఈ సినిమాలో నిజంగానే ఇప్పుడు మీరు చూసినట్టు 6 డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి 6 డిఫరెంట్ సాంగ్స్ వచ్చినాయి.
తరుణ్ గారితో నేను సినిమా ప్లాన్ చేశాను, అది జరగలేదు. ఈ సంవత్సరం 2014లో నెక్స్ట్ సినిమా నేను ఆయనతో చేస్తాను కూడా. ఎందుకంటే తరుణ్ అంత కంఫర్టబుల్గా ఉండే మనిషి. అతనితో 2 సినిమాలకు నేను కోఆర్డినేట్ చేసుకున్నాను, వర్క్ చేశాను అతనికి. కానీ మంచి హీరో, ఆల్రెడీ మంచి హీరోకి ఒక సూపర్ హిట్ వస్తే ఎక్కడికో వెళ్ళిపోతారు. అలాగే ఈవేళ ఆ సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అవుద్ది.